ఇవాళ ఎలాగో నేను అనుకున్న పని అయితే జరగలేదండి, కానీ మా హస్బెండ్ అనుకున్న పని అయినా చేద్దామని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా బైరెడ్డిపల్లికి వెళ్దామని చెప్పేసి చెప్పారనమాట. అప్పటికే కరెక్ట్ గా 4 అయిందండి. అప్పుడు కూడా మేము డిస్కషన్ చేసుకుంటూనే ఉన్నాం, ఇంకా షాపింగ్ చేసుకుంటూనే చేస్తూ ఉన్నాం అనమాట. వెళ్దామా వద్దా వెళ్దామా. ఫైనల్ గా 4 o'clock అయితే ఓకే చెప్పుకున్నాం. సర్లే వెళ్ళేసి వచ్చేద్దామని చెప్పేసి కొంచెం పని అయితే ఉందండి, అందుకోసం అని చెప్పేసి ఇంకా దగ్గరుండి ఆ పనికి చేసి రావాలన్నమాట. ఇంకా మనం ఫోన్లో చేసుకుంటే కాదు అని చెప్పేసి ఇంకా డైరెక్ట్ అక్కడికే రీచ్ అయిపోయాం. ఇంకా వెళ్ళిన పని అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. నేనైతే బైరెడ్డిపల్లిని చూసి చాలా రోజులు అయిపోయిందండి. ఈ మధ్య అమ్మ వాళ్ళ ఇంటికి కూడా ఏం ఎక్కువ వెళ్ళట్లేదు కదా అలా అన్నట్టు ఇప్పుడు కూడా బైరెడ్డిపల్లి వరకు అయితే వెళ్ళాం, కానీ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళలేదు. ఇంకా ఈ షార్ట్ కానీ లేకుంటే వీడియో కానీ చూసారంటే ఇంకా మా అమ్మ వాళ్ళు అనుకుంటారు, కాల్ చేస్తారనమాట. చాలా రోజులైంది కదా బైరెడ్డిపల్లిని, అక్కడ మనుషుల్ని చూసి ఇంకా అలా ఒక రౌండ్ అయితే కొట్టేశాం. ఇంకా ఇంటికైతే తిరిగి వస్తున్నామండి. నైట్ అయిపోతుంది అనుకున్నాం, కానీ ఇంకా ఎర్లీగానే బయలుదేరిపోయాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ, నెక్స్ట్.